హాయ్ అండి. ఈరోజు మా ఆయన చిక్కుడుకాయలు తెచ్చారు. చూడండి, చూస్తే మస్తు ఫ్రెష్గా ఉన్నాయి కదా. చెత్త చూడండి ఎంత వెళ్ళిందో. ఇవ్వండి, నేనేమో తెంపింది ఈ కొంచెమే, మచ్చలు లేకుండా. ఇవన్నీ మచ్చలు ఉన్నాయి, వేస్ట్గా పడేసుడు అవుతుంది. ఇంకా ఇందులో ఇంకెంత వెళ్తుందో ఏమో, చెత్త చాలా వెళ్తుంది. చూడడానికి అలా కనబడతాయి కానీ ఇవ్వండి చూడండి, ఇట్లా మచ్చలు ఉన్నా ఇది కొంచెం పర్లేదు, బాగానే ఉంది కదా. ఇలా బాగున్నాయి, వేసేస్తాను. ఇదిగోండి, ఇలా మచ్చలు గిచ్చలు ఉంటే తీసేస్తాను అన్నట్టు, వేయను కూరలో. హాయ్ అండి. ఈరోజు మా ఆయన చిక్కుడుకాయలు తెచ్చారు. చూడండి, చూస్తే మస్తు ఫ్రెష్గా ఉన్నాయి కదా. చెత్త చూడండి ఎంత వెళ్ళిందో. ఇదిగోండి, నేనేమో తెంపింది ఈ కొంచెమే, మచ్చలు లేకుండా. ఇవన్నీ మచ్చలు ఉన్నాయి, వేస్ట్గా పడేసుడు అవుతుంది. ఇంకా ఇందులో ఇంకెంత వెళ్తుందో ఏమో, చెత్త చాలా వెళ్తుంది. చూడడానికి అలా కనబడతాయి కానీ ఇదిగోండి చూడండి, ఇట్లా మచ్చలు ఉన్నా ఇది కొంచెం పర్లేదు, బాగానే ఉంది కదా. ఇలా బాగున్నాయి, వేసేస్తాను. ఇదిగోండి, ఇలా మచ్చలు గిచ్చలు ఉంటే తీసేస్తాను అన్నట్టు, వేయను కూరలో.
మీరు కూడా చాలా తిట్టుకుంటారు అనుకుంటా కదా. ఏదో నాకు అలా అలవాటు కాబట్టి లేట్ అయిపోయింది, లేకుంటే దెబ్బ దెబ్బ ఏవైతే ఏమైందని తెంపి వండేసేదాన్ని. మీరు ఇంట్లో లేట్ చేస్తారా, తొందర తొందరగా వండేస్తారా వంట? మా ఆయన అయితే మస్తు తిడతాడు, ఎంతసేపు చేస్తారు అని. మళ్ళీ ఒక సైడ్ మెచ్చుకుంటాడు, మంచి నీట్గా చేస్తావు నువ్వు అని. రెండు తీర్లు ఆయన మాటలే.